ఇంట్లో బెల్లము, నువ్వులు, పల్లీలు ఉంటే చాలండి. హెల్తీ లడ్డుని ప్రిపేర్ చేసి రోజు పిల్లలకు ఒకటి ఇవ్వడం వల్ల పిల్లల్లో రక్తం తక్కువగా ఉన్న రక్తం ఉరకలేస్తుంది. అండ్ అలాగే తెలివితేటలు కూడా బాగా పెరుగుతాయండి. ఈ లడ్డుని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్లోకి ఒక కప్పు వరకు తెల్ల నువ్వుల్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లోకి అదే కప్పుతో ఒక కప్పు వరకు పల్లీల్ని కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇవంతా కూడా పూర్తిగా చల్లారిన తర్వాత పెద్ద మిక్సీ జార్లోకి వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక కప్పు వరకు తురిమిన బెల్లంని కూడా వేసుకోవాలి. అలాగే 2-3 ఇలాచీల్ని కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కొంచెం మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులోనే కొంచెం నెయ్యిని వేసుకొని మీకు నచ్చిన సైజులో లడ్డూల్ని చుట్టుకోవచ్చండి. నెయ్యి వేసుకోకుండా కూడా లడ్డూల్ని చుట్టుకోవచ్చు, బట్ నెయ్యి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. సో అంతేనండి, సూపర్ టేస్టీగా అండ్ హెల్తీ లడ్డు కూడా రెడీ అయిపోయింది కదా. ఇలా ప్రిపేర్ చేసిన లడ్డుని రోజు పిల్లలకు ఒకటి లేదా రెండు ఇవ్వండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.